భవిష్యత్ నిర్మించుకోవడానికి అద్భుతమైన కాలం యుక్త వయసు. అదే సమయంలో పుట్టెడు కష్టాలు పలకరిస్తాయి. కష్టాలంటే అవేవో శరీరానికి వచ్చేవి కావు, మనసును పట్టిపీడించేవి. మానసిక శాస్త్ర పరిభాషలో క్వార్టర్ లైఫ్ క్రైసిస్ అనే ఒత్తిళ్లకు ఎంతోమంది యువత చిక్కుతున్నారు. ఉద్యోగం వచ్చే వరకు కలత, వచ్చాక లక్ష్యాలు చేరుకోలేక భయం, మధ్యలో భావోద్వేగాల వలయం, దాటితే మనోవైకల్యం, ఇలా నైరాశ్యంలోకి వెళుతున్నారు యువత. అయితే వైద్యులు ఇప్పటికే విజయాలు సాధిస్తున్న యువత మాత్రం ఒక్కటే చెప్తున్నారు, తేలిగ్గా తీసుకుంటే సమస్యలు దూదిపింజలే అంటున్నారు. సమస్యలు రాటు తెరిచి మరింత బలాన్నిస్తాయి.
రెండు పదుల ప్రాయం భవిష్య ఆలోచనలకు అత్యంత కీలక వయసు. అప్పటి వరకు జోరు మీదుండే కుర్రకారు అదే జోరుతో భవితకు సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటే కంగు తినడం ఖాయం. దెబ్బతిన్నంత మాత్రాన చింతపడాల్సిన పనిలేదు. దెబ్బలు తింటేనే కదా అనుభవం వచ్చేది. మరోసారి అలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండటానికి తోడ్పడుతుంది. ఈలోగా వచ్చే ఒత్తిడిని తట్టుకోవడమే యువతకు పెద్ద సమస్యగా మారుతోంది. డైలీ మెయిల్ పత్రిక సర్వే ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఆరు నుంచి ముప్పై ఏళ్ల లోపు వారిలో డెబ్బై మూడు శాతం మంది ఒత్తిడికి గురవుతున్నారు. ప్రపంచీకరణ నేపథ్యంలో ఉరుకుల పరుగులు పోటీ ప్రపంచంలో ప్రతి అంశంలోనూ కనిపిస్తున్న పరిస్థితి ఇది. ముఖ్యంగా భారత్లో యువత చిన్న చిన్న విషయాలకే అతి వేగంగా ఒత్తిడి ఉచ్చులో చిక్కుకుంటున్నారు.
మనం మ్యాక్సిమం ట్రై చేయ చేయగలిగినంత వరకు చేయాలి. ఏ అది you should give your best for everything. But ఒకవేళ అది జరగకపోతే అది దాని నుంచి మన పర్సనాలిటీని డిసోసియేట్ చేసుకొని నెక్స్ట్ ఏంటి, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటి, మన strength weak weakness analysis, SWOT analysis అని నేర్పుతూ ఉంటారు మనకి యూజువల్గా. సో ఆ అనాలిసిస్ చేసుకుని మనకి సర్కమ్స్టాన్సెస్ కొన్ని సిచ్యువేషన్స్ని ఇస్తాయి. అప్పుడు ఆ సిచ్యువేషన్కి ఆ ఆ టైంలో నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నారు, అది నీ పర్సనాలిటీ రిఫ్లెక్షన్. ఇప్పుడు లైఫ్లో కొన్నిసార్లు మనము ఈ మనం చాలా అనుకుంటాము, అయినా సక్సీడ్ అవ్వం. అది that is luck. దానికి దానికి మనం ఏం చేయలేం.
చదువు పూర్తయిన వెంటనే కనిపించేవి రెండు మార్గాలు: ఉద్యోగం, మానవ సంబంధాలు. అప్పటి వరకు ఆడుతూ పాడుతూ సాగిన కళాశాల జీవితం నుంచి మహాసముద్రం లాంటి పోటీ ప్రపంచంలో దూకడం యువతను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. చేతిలో అవకాశాలున్నా నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. కొంతమంది అవకాశాలు రాక నిరాశతో కుంగిపోతున్నారు. భావోద్వేగాలు నియంత్రించుకోలేక ఒంటరిగా కుంగిపోతున్నారు.